Hi hello welcome to Reddy tractor vlogs. ఈరోజు మన పవర్ ట్రాక్ బండికి ఏడు మడకలు తగిలిచ్చాము. ఏడు మడకలతో దున్నడానికి వచ్చేసాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక ఆర్పిఎం సెట్ చేసేసాం. చూడండి, ఒక పది పైన పదకొండు లేదా పన్నెండు అంతే, అంతకుమించి ఎక్కువ పెట్టలేదు. ఇప్పుడు చూడండి, ఇక్కడ లివర్లు కూడా సెట్ చేసేసాం, పీసీ అండ్ డీసీ లివరు. చూడండి, మడకలు అస్సలు మనం లివర్ల మీద చేయలేకుండా అవే సెన్సింగ్తో ఆపరేట్ అవుతుంది. చూడండి, టైర్ల స్లిప్పేజ్ కూడా ఎక్కువ ఏం లేదు, లైట్ లైట్గా ఉంది. చూడండి, దుక్కి చూడు ఎలా వస్తుందో. మనం అసలు లివర్ల మీద చేయబెట్టట్లేదు. మీకు చూపిస్తాను, లివర్లు మడకలు రెండు ఒకేసారి చూపిస్తాను నేను. చూడండి, దుక్కి చూడండి ఎలా వస్తుందో. కొంచెం లైట్గా తడి ఉంది, అందుకని అలా ఉంది. కొంచెం తడిగా పెళ్ళ ఎక్కువ లేస్తుంది అనమాట. చూడండి, లివర్లు మీకు మడకలు రెండు ఒకేసారి చూపిస్తున్నా. మనం అస్సలు లివర్ల మీద చేయబెట్టట్లేదు. ఇది ఫస్ట్ గేరు, హైలో ఫస్ట్ గేరు. చూడండి, దుక్కి మాట మామూలుగా రావట్లేదు. మనకి ఇంకా ఒకరు బయట వీడియో తీసేదానికి ఉంటే బాగుండు, బాగా అనిపించేది. మనమే డ్రైవ్ చేయాలి కాబట్టి సరిగా తీయట్లేదు. చూడండి, ఇంకా పదహైదు అలా ఆర్పిఎం పెట్టుకుంటే కొంచెం బండి రన్నింగ్ ఉండద్ది. కానీ చాలు, ఇదే పన్నెండు సరిపోద్ది. చూడండి, బండి మల్లుకునేటప్పుడు కూడా అస్సలు నేను లివర్ల మీద చేయి కూడా పెట్టట్లేదు. ఇక్కడికి వచ్చాక జస్ట్ బండి స్లో అయింది కానీ పికప్ అయితే డ్రాప్ అవ్వట్లేదు. చూడండి, లివర్లు మళ్ళీ సెట్ చేస్తున్నా. అక్కడ నట్ సిస్టమ్ ఉంది, ఆ నట్టు కొంచెం లూజ్ చేసుకొని మనం లివర్ ఎంత కావాలో అంతలో పెట్టేసుకొని నట్ బిగించేసుకుంటే ఇంకా లివర్ ఎటు వెళ్ళదు, అంతలోనే ఆగిపోద్ది. దాని తర్వాత బండే సెన్సింగ్ తీసుకునేది ఇంకంతా మొత్తం.
మీ బండ్లు సెన్సింగ్ వస్తున్నాయా లేదా తెలుసుకోవాలనుకుంటే మీరు ఇలా దున్నేటప్పుడు మీ హైడ్రాలిక్ చేతులు ఉంటాయి కదా, వాటి మీద చేపెట్టి అలా ఉంచండి, తెలుస్తుంది. కొంచెం ఆ బండికి ఉన్న చేతులు కొంచెం లెగుస్తూ ఉన్నట్టు ఉంటాయి. బండికి ఉన్న చేతులు అంటే మనకు హైడ్రాలిక్వి. ఇప్పుడు ఇలా చూపిస్తుంటే మీకు అర్థం కావట్లేదు అనుకుంటా సెన్సింగ్ ఎలా అంత వస్తుంది అని. చూడండి, దుక్కి చూడండి. ఇంకా చూడండి, అసలు నేను దిగేశాను బండి మొత్తం, ఇంకా అయిపోవచ్చింది తోట కూడా, అందుకని దిగేసా. చూడండి, అసలు ఎటువంటి మనిషి లేకుండా బండి ఆటోమేటిక్గా సెన్సింగ్ చేసుకుని వస్తుంది. అసలు బండి పికప్ డ్రాప్ కానీ అలాంటివి ఏమీ కానీ లేదు. ముందున్న పవర్ ట్రాక్కి ఈ పవర్ ట్రాక్కి నాకు తేడా ఇదే, అసలు పికప్ అనేది డ్రాప్ అవ్వట్లేదు. చూడండి ఎలా ఉందో. మన దగ్గర ఉన్న ముందు పన్నెండు బండి కొంచెం రన్నింగ్ ఎక్కువ ఉండేది, పర్ఫార్మెన్స్ కూడా కొంచెం బాగానే ఉంది. కానీ మనం లివర్స్ మీద చేతులు ఉండాల్సి వచ్చేది. ఈ బండికి అలా ఏం లేదు, బ్యాక్ టార్క్ ఎక్కువే, అన్నిటికీ ఎక్కువే. బండి అయితే బాగుంది. చూడండి, బండి స్లో అయింది కానీ తర్వాత మళ్ళీ అదే రైట్ తీసుకొని వెళ్ళిపోద్ది. బండి పర్ఫార్మెన్స్ మాత్రం మామూలుగా లేదు. మీకు చూపించేదానికోసమని మళ్ళీ అలా తిప్పుతున్నాను బండిని. చూడండి ఎలా ఉందో బండి.
ఈ వీడియో ఇంకా మండపట్టిలేసి ఆపేస్తున్నాను. మన వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోరు. Please do subscribe and follow on Instagram and YouTube. ఇంకా ఏదైనా వీడియోస్ పోస్ట్ చేసామంటే మీకు నోటిఫికేషన్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కొత్త కొత్త వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.